నమస్కారం, విజయ్ పాపులర్ టీవీకి స్వాగతం. పెళ్ళి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది గుణమేళనం. కొంతమంది జంటలను చూస్తే వీరు ఒకరి కోసం ఒకరు పుట్టారు కదా అనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏ రాశుల వారు జంటగా మారితే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది? అసలు 99% మ్యాచ్ అయ్యే ఆ లక్కీ కపుల్స్ ఎవరు? ఈరోజు వీడియోలో మనం టాప్ 6 రాశుల జంటల గురించి, వారి మధ్య ఉండే కెమిస్ట్రీ గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, మీ రాశి కూడా ఇందులో ఉండవచ్చు. మొదటి జంట మేష మరియు సింహం. అనుకూలత 98%. ప్రత్యేకత పవర్ఫుల్ కపుల్. వివరణ: ఇద్దరూ అగ్నితత్వానికి చెందిన వారు కావడం వల్ల వీరి మధ్య ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. బలం: ఒకరి ఆశయాలను ఒకరు గౌరవించడం మరియు ఎప్పుడూ ఒకరికొకరు సపోర్ట్గా నిలవడం. లైఫ్ స్టైల్: వీరు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. విలాసవంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. కీలకాంశం: వీరిద్దరి పట్టుదల ఎక్కువైనా ప్రేమ ముందు తమ ఈగోలను పక్కన పెట్టేస్తారు. రెండవ జంట వృషభం మరియు మీనం. వీరి అనుకూలత 95%. వీరి ప్రత్యేకత రొమాంటిక్ జంట. స్థిరత్వం కలిగిన వృషభ రాశి వారికి భావోద్వేగాలు కలిగిన మీనరాశి తోడైతే ఆ బంధం చాలా ఆనందంగా ఉంటుంది. వృషభం ఇచ్చే భద్రత, మీనరాశి వారు చూపే నిస్వార్థమైన ప్రేమ వీరి బంధానికి బలం. వీరి లైఫ్ స్టైల్: వీరు ప్రశాంతతను కోరుకుంటారు. ఇంటి వాతావరణాన్ని, చిన్న చిన్న సంతోషాలను కలిసి ఎంజాయ్ చేస్తారు. ఒకరు ప్రాక్టికల్గా ఉంటే మరొకరు కలల లోకంలో ఉంటారు. ఈ బ్యాలెన్సే వీరిని నూరేళ్లు కలిసి ఉండేలా చేస్తుంది. మూడవ జంట మిథున మరియు తుల. వీరి అనుకూలత 97%. ప్రత్యేకత మేధో సంపత్తి కలిగిన జంట. వీరిద్దరిది వాయుతత్వం, అందుకే వీరి మధ్య కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. వీరి మధ్య మాటలు ఎప్పటికీ ముగియవు. ఏ విషయాన్నైనా చర్చించి సాల్వ్ చేసుకుంటారు. సోషల్ సర్కిల్లో చాలా యాక్టివ్గా ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడం, ప్రయాణాలు చేయడం వీరికి ఇష్టం. మిథున్ రాశి వారి చంచల స్వభావాన్ని తులారాశి వారు తమ బ్యాలెన్సింగ్ నేచర్తో సరిదిద్దుతారు. నాలుగవ జంట కర్కాటకం వృశ్చికం. వీరి అనుకూలత 99%. వీరి ప్రత్యేకత ఏంటంటే ఆత్మిక బంధం, సోల్మేట్స్. వివరణ: జలతత్వానికి చెందిన ఈ రెండు రాశుల మధ్య మాటల కంటే మౌనానికే ఎక్కువ విలువ ఉంటుంది. ఒకరి కళ్ళను చూసి మరొకరు మనసులోని మాటలను అర్థం చేసుకోగలరు. వీరు ప్రైవసీని ఎక్కువగా కోరుకుంటారు. బయట ప్రపంచానికి దూరంగా తమ సొంత లోకంలో గడపటానికి ఇష్టపడతారు. నమ్మకమే వీరి బంధానికి పునాది. ఒకసారి నమ్మితే ప్రాణమిచ్చేంతగా ప్రేమిస్తారు. ఐదవ జంట కన్యా మరియు మకరం. వీరి అనుకూలత 96%. వీరి ప్రత్యేకత నిబద్ధత కలిగిన జంట.
భూమితత్వానికి చెందిన ఈ జంట చాలా క్రమశిక్షణతో ప్రాక్టికల్గా ఉంటుంది. ఒకరి లక్ష్యాలకు ఒకరు తోడుగా ఉంటూ కెరియర్ పరంగా గొప్ప స్థాయికి చేరుకుంటారు. వీరి లైఫ్ స్టైల్: వీరు ప్లానింగ్ లేకుండా ఏ పని చేయరు. ఆర్థిక స్థిరత్వం కోసం ఇద్దరూ కష్టపడతారు. వీరు పైకి అంతగా ఎమోషన్స్ చూపించరు, కానీ లోపల ఒకరిపై ఒకరికి అపారమైన గౌరవం ఉంటుంది. ఆరవ జంట ధనస్సు మరియు కుంభం. వీరి అనుకూలత 92%. వీరి ప్రత్యేకత స్వేచ్ఛాప్రియులు. అగ్ని ధనస్సు, వాయువు కుంభం. ఈ కలయిక అంటే అగ్ని వాయువు కలయిక వల్ల వీరి లైఫ్ ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. వీరి బలం ఒకరి వ్యక్తిగత స్వేచ్ఛను మరొకరు గౌరవించడం. వీరి లైఫ్ స్టైల్: సాహసాలు, ప్రయాణాలు అంటే ఇద్దరికీ ఇష్టమే. వీరి జీవితంలో బోర్ అనే పదానికి చోటుండదు. బంధంలో ఉంటూనే తమకంటూ ఒక స్వాతంత్ర వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ ఉంటారన్నమాట. చూశారుగా, ఈ 6 జంటలు ఒకరికొకరు పర్ఫెక్ట్ మ్యాచ్ అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అయితే ఏ జంటకైనా పరస్పర అవగాహన, గౌరవం ఉంటే ఏ రాశి వారైనా అద్భుతంగా కలిసి ఉండొచ్చు. మీ జంట ఏ రాశికి చెందిందో కింద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.